హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి పూర్తి సమాచారం అయితే నేనైతే ఈ వీడియోలో ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. చాలామంది రైతులకైతే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే ఇంకా పడలేదు. ఎకరంలోపు ఉన్న రైతులకు కూడా ఇంకా చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడలేదని చెప్తున్నారు. సో ఇప్పటికే మనకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇంకా యాభై ఎనిమిది లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడాల్సి ఉంది. ఈ యాభై ఎనిమిది లక్షల మంది రైతులకైతే ఇంకా పడలేదు. అలాగే ఎకరం లోపు ఉన్న రైతులకు కూడా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడలేదు. వాళ్ళకైతే నిన్నటి నుంచి అయితే కొంత కొంత మొత్తంలో అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది కొంతమందికి. అలాగే ఈరోజు కూడా ఇంకొంతమందికి రైతు బంధు డబ్బులు అయితే పడే అవకాశం ఉంది. అలాగే మనకి రైతు రుణమాఫీకి సంబంధించి కూడా రెండు లక్షల రుణమాఫీ అయితే ప్రభుత్వం చేస్తా అని చెప్పడం అయితే జరిగింది. ఈ రెండు లక్షల రుణమాఫీ కూడా మనకైతే వంద రోజుల్లోపు అయితే పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ప్రభుత్వం అయితే ఇప్పటికే చాలా స్పీడ్గా అయితే అన్ని గ్యారంటీలు అమలు చేసే విధంగా అయితే నడ నడవడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనం ముందుగా. సో ప్రభుత్వం అయితే ముందుగా ఆరు గ్యారంటీలు అయితే అమలు చేయాలని అయితే చూస్తుంది. ఇక్కడైతే మనకి ఈరోజు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఐదు గ్యారంటీలకి ఒకే దరఖాస్తు. ముందుగా మీరైతే ఏ ఏ ఏ గ్యారంటీకి అర్హులు ఉన్నారో వాళ్ళకైతే అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మనకైతే ఈ రోజు నుంచి లేదా రేపటి నుంచి గ్రామ సభల్లో అయితే అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మీరైతే గ్రామ సభల్లో అయితే ఈ అప్లికేషన్కి అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి మనకైతే ఏ ఏ గ్యారంటీలు అంటే ముందుగా గృహజ్యోతి అంటే మనకి రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఫ్రీగా ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, అలాగే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇక్కడ చదువు చూసుకోవచ్చు మీరు. అలాగే ఈ అప్లికేషన్ కూడా సంబంధించి ఇక్కడైతే ఇచ్చారు చూడండి, ఐదు గ్యారంటీల అప్లికేషన్ ఫామ్ అయితే. సో మనకైతే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు దీనికి సంబంధించి. ఈ ప్రతి ఒక్క దానికైతే మనకైతే రేషన్ కార్డు నెంబర్ అయితే ఖచ్చితంగా కావాలి. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుకి అర్హులు ఉంటారో వాళ్ళైతే ముందుగా రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోండి. ఎందుకంటే ప్రతి స్కీమ్కి మనకైతే రేషన్ కార్డుతోనే లింక్ అయితే చేస్తున్నారు కాబట్టి ఇక్కడైతే మనకు పూర్తిగా ఇవ్వడం అయితే జరిగింది. సో రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, మహాలక్ష్మి కానీ, అలాగే గృహజ్యోతి, చేయూత పథకం, ఈ ఐదు పథకాలకు సంబంధించి మనకైతే రేషన్ కార్డు అయితే తప్పనిసరిగా కావాలి. సో ఈ రేషన్ కార్డు కూడా మనకైతే రేపటి నుంచి గ్రామ సభల్లో మీరైతే దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది ఎవరైతే అర్హులు ఉన్నారో. అలాగే ఆల్రెడీ ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళైతే ఈ అభయ ఈ ఫామ్ అయితే సో ఈ ఫిల్ చేసి ఈ మామూలుగానే ఉంటుంది, రెండు పేజీల ఫాము. ఈ ఫామ్ అయితే మనకు గవర్నమెంట్ అయితే ఈరోజు అయితే రిలీజ్ అయితే చేస్తుంది. ఈ అప్లికేషన్ నింపి మనమైతే గ్రామ సభల్లో ఏ ఏ పథకానికి అర్హులు ఉన్నారు, మహాలక్ష్మికా లేదా రైతు భరోసా పథకమా, లేకపోతే ఇందిరమ్మ ఇల్లా, లేకపోతే గృహజ్యోతి పథకమా అనేది ఈ పథకాలకి మీరు దేనికైతే అర్హులు ఉంటారో దానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో అర్హులకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకైతే ఆ పథకం కింద డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకా రైతు బంధు డబ్బులు అయితే పాత పద్ధతిలోనే ఈసారి అయితే ఇస్తారు. కానీ రైతు భరోసా పథకం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే వచ్చే సీజన్ నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీకు గనక ఇంకా పాత పద్ధతిలో రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్లో చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.